తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం పాలెంకోట అటవీ ప్రాంతంలో కలప కోసం అడవికి వెళ్లిన స్థానిక గ్రామస్తులపై రెండు ఎలుగుబంట్లు దాడి చేశాయి. ఈ దాడిలో మొక్కలపాడు కటారి అంకయ్య, కావడి మునయ్య మరియు వెంకటగిరికి చెందిన మరొక వ్యక్తి గాయపడ్డారు. బాధితులను సుమారు 10 కిలోమీటర్ల మేర అటవీ ప్రాంతం నుంచి రోడ్డు వరకు మిగిలిన వ్యక్తులు మోసుకురాగా పాలెంకోట రోడ్డు నుంచి 108 అంబులెన్స్లో వెంకటగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కటారి అంకయ్యకు తీవ్ర గాయాలు కాగా మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. బాధితుడు కటారి అంకయ్యను మెరుగైన చికిత్స కోసం తిరుపతికి తరలించారు.
తిరుపతికి తీసుకెళ్ళాలమ్మా, అంబులెన్స్ రెడీగా ఉంది, సరేనా?
సరే.
మనం చేయాల్సింది చేస్తాం.
తీసేయవన్నీ.
సరే.
ఇదే సార్, కాలే.
వాళ్ళు
వాళ్ళిద్దరు ఇంటి నుంచి వచ్చారు సార్. వాళ్ళిద్దరు ఎక్కి లాక్కొని వచ్చారు సార్.
వాళ్ళు ఏం వదిలేసి
చెప్పారు.
చెప్పాడు. అంకే చూడు.
మీరు దాన్ని ఏమన్నా అన్నారా? వచ్చేసినాయి.
ఏమనలా, మీరు ఏమన్నా పోయినావా? అదే డేట్ పరిగిస్తాను.
మీరేమైనా తరిపారని అడుగుతున్నారు, అట్లా ఏం లేదు.
అదే ఫైన్ పడుతుంది.
ఎన్ని వచ్చాయి పెద్దనా?
రెండు.
మీతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరు?
నేను కూడా
కావాలి మునయ్య.
మీతో వచ్చిన వాళ్ళు ఎవరు ఇద్దరు?
మునయ్య సార్, కావాలి.
కావాడి మునయ్య, ఈయన కటారి అంకయ్య అంట. ఇంకొక ఆయన పేరు
ఆయన ఎవరో టౌన్లో నుంచి వచ్చారు సార్.
ఏ, ఆయన పేరు తెలియదు ఇంకొక అతను?
తెలీదు.
ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఆయన గాయమైంది.
వచ్చినాడు.
ఈరోజు వెళ్ళావు.
పోయారు.
పట్టుకో.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
లాగం భుజం మీద పడిపోయింది. పడిపోతే వెనక్కి పట్టం కాలు వేసుకునేసి కదలలా. ఏం